శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ క్రోధీనామ సంవత్సరము సహజంగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో పండుగ రోజు అందరికీ తెలియజేసుకున్నాం. కానీ అన్ని రాసుల వాళ్లకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి వాళ్లకు ఉంటాయి సమాజంలో. అవి పెద్దగా భూతద్దములో చూసుకొని ఇంకా జీవితంలో ఏదో అయిపోయింది, ఇంకా మాకు ఏమీ జరగదు, మేలు జరగదు, ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ వచ్చినాము ఇన్నేళ్ల నుంచి, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఎత్తిపెట్టుకుంటూ వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము, లేదా ఒక ఇల్లు కొనాలంటే కొనలేకపోతున్నాము, లేదా ఇంకేదైనా ఒక ఉపకృతి చేసుకోవాలంటే చేసుకోలేకపోతా ఉన్నాము, ఆడపిల్లలు ఉన్నారే పెళ్ళిళ్ళు ఎలా చేయాలి అని, ఉద్యోగం కొడుకు మంచిది వస్తే బాగుంటుందని, ఇలా అనేక రకాల ఆలోచనలతో ఉంటారు ప్రజానీకం. సహజం అది. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా చాలా అనుకూలముగానే ఉన్నది. చిన్న చిన్న లోపాలు ఉంటే దాన్ని ఏదో మామూలుగా సర్దిద్దుకోవచ్చు. ప్రతిదీ డబ్బుతోనే సమస్య కాదు. ముందు మానవత్వం అనేటువంటిది చాలా అవసరం సమాజంలో, దాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. అందువలన ఇప్పుడు ఈ రాశి ఫలాలు అన్నీ కూడా ఎవరెవరికి ఎలా ఉన్నాయి, ఏ రాశి వాళ్ళకి ఎలా జరగబోతుంది ఈ సంవత్సరం అంతా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. జయోస్తు. మకర రాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని మొన్న పంచాంగ శ్రవణంలో చెప్పుంటారు. అయితే మకర రాశి వాళ్లకు చాలా మహాద్భుతమైనటువంటి యోగవంతమైనటువంటి కాలము ఈ సంవత్సరం అని చెప్తున్నాను నేను. ఎందుకు? శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు, మీకు ఇవ్వవలసినటువంటి యోగాలు ఇస్తాడు. కాకపోతే శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది గాక, కానీ ప్రజలు మిమ్మల్ని చాలా ఆదరిస్తారు. మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు మీ మీద నమ్మకం పెట్టుకొని ఉంటారు. ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా అందరినీ బాగా చూసుకోవాలి అనేటువంటి ప్రయత్నంతో మీ అడుగులు ముందుకు వేస్తారు. అందరికీ కావాల్సినటువంటి విధముగా మీరు నడుచుకోవాలి అనేటువంటి భావనతో ముందుకు వెళతారు. అయినా కొంతమంది పోటీదారులు ఉంటారు గాక, ఆ పోటీని ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి దాంతో సతమతమవుతూ ఉండొచ్చును మీరు. కానీ ఏమీ అక్కర్లేదు, ఖచ్చితముగా విజయం అనేటువంటిది మీ వెంట ఉంటుంది. మీరు ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా ఈనాడు ప్రతి రంగములోనూ పోటీ అనేది ఉంది. ఏ రంగములో లేదు? అన్ని రంగాల్లోనూ ఉన్నది. కానీ ఆ పోటీకి భయపడేటువంటి తత్వము కాకపోయినా ఒకనొక సందర్భములో మీరు కించిత్ గర్భ అంతర్గర్భముగా ఎక్కడో కాస్త భీతాహం అనేటువంటిది ఉండవచ్చునేమో మీకు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మే దాటినప్పటి నుంచి మీకు ఎలాంటి భీతాహము ఉండదుగాక.
ప్రజలందరూ మిమ్మల్ని ఆదరిస్తారు. మీరు కో మీరు పనిచేసేటువంటి చోట సాటి వాళ్ళందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ఇంట్లో వాళ్ళు గౌరవిస్తారు. మీకు కీర్తి కిరీటములాగా ఉన్నతమైనటువంటి పదవులు వచ్చి తీరుతాయి గాక. తప్పకుండా అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగవంతముగా ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.
makara rasi వాళ్లకు ఈ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నక్షత్రము నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిసి makara rasi. ఆదాయము పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఒకటి ఉంది. చేసే వృత్తి యందు ఉత్తీర్ణత. ఈ రాశి వాళ్లకు, makara rasi వాళ్లకు ఏ పని చేసినా ఆ పనిలో ఉత్తీర్ణత అనేటువంటిది ఉన్నది. ఆ ఉత్తీర్ణత వలన దాని వలన యోగం అనేటువంటిది కలుగుతుంది గాక. ధనలాభము, కీర్తి, సంపదలు, ప్రజలలో పలుకుబడి, మీరే కావాలి, మీరే ఉండాలి, మీ నీడనే మేముంటాము అనేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ అవుతారు మీకు. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్లకు మీరు చాలా దగ్గరగా చేసినటువంటి పనుల వలన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పోగొట్టుకోకూడదు అని నిరంతరము మీ అను మీ అడుగుజాడల్లోనే ఉండాలి అని అనుకునేటువంటి విధానముగా మీ జీవితము ఉండబోతున్నది. స్థాన బలం అనేటువంటిది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది గాక. దాని అర్థం అదే. స్థాన బలం అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే మన ఇల్లు పటిష్టంగా ఉండడం కాదు, మన ఊర్లో ఉండేటువంటి వాళ్ళు, మన పక్కింటి వాళ్ళు, మన జనం అంతా కూడా మనకు జేజేలు కొట్టినప్పుడు కదా మనకు స్థానబలం అనేటువంటిది ఉంటుంది. అందువలన అలా అందరూ కూడా ఒకవేళ ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు సాటి ఉద్యోగస్తులంతా కూడా మీ వైపే ఉంటారు గాక. మీరు ఉద్యోగం ఇచ్చినటువంటి యజమానితో సహా మీ వైపే ఉంటారు. మీకు ప్రశంసలు అనేటువంటివి అందుతాయి మీ యజమాని వలన. మీరు ఆదర్శంగా మిగతా వాళ్ళందరికీ కూడా ఉండేటువంటి విధానముగా ఈ సంవత్సరము ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళతారు గాక. అలాగే శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు శుభకార్యాలను చేసుకోవడానికి అనుకూలంగా ఉన్నది. ముందడుగు వేస్తారు, మేలు జరుగుతుంది గాక. ప్రతి అడుగు విజయం వైపే మీరు వేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. శత్రువులు కూడా మిత్రులుగా మారి జనాదరణ, జనాకర్షణ రెండూ పొందుతారు గాక.
అంటే జన ఆకర్షణకు జన ఆదరణకు ఏమిటి తేడా అంటే జనమంతా మిమ్మల్ని ఆదరిస్తారు, జనాన్ని మీరు ఆకర్షిస్తారు. ఇది రెండు. పలుకుబడి బాగా పెరుగుతుంది, మానసికమైనటువంటి సంతృప్తి మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహము ఈ రాశి వాళ్లకు పరిపూర్ణముగా ఉన్నది. విపరీతమైనటువంటి శారీరక శ్రమ ఉంటుంది, ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు. మకర కుంభాలకు రెండిటికీ అధిపతి శనే కాబట్టి మీరు ఎంత శారీరక శ్రమ చేస్తారో అంత విజయాన్ని పొంది తీరుతారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది, వ్యాపారస్తులకు మేలుగా ఉన్నది, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది, రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి పదవి యోగం అనేటువంటిది ఉంది మీకు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. ఇంకా మంచి మెరుగైనటువంటివి కావాలి అనుకునేటువంటి వాళ్లకు మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. జయోస్తు.
కుంభరాశి వాళ్లకు ఈ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అంటే మహాద్భుతముగా మహాద్భుతముగా ఉంది అని తెలియజేస్తున్నాను. మీ మాటకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేస్తారు. మీ సిన్సియారిటీకి మెచ్చి మీ పైవాళ్లు మీకు ఉన్నతమైనటువంటి పదవిని మీకు కట్టబెడతారు. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది, అధిక లాభాలు ఉంటాయి, మంచి గుర్తింపు వస్తుంది. మీరే చెయ్యాలి, మీరు తప్ప వేరే ఎవరు చేసేవాళ్ళు లేరు అన్నట్టుగా మీకు ఒక ఇది కీర్తి కిరీటాలు మీకు వస్తాయి. తప్పకుండా మంచి గుర్తింపు వస్తుంది. అలాగే ఎంతో అనుకూలవంతముగా మీ జీవితము నడచడానికి యోగవంతముగా ఉన్నది. స్థలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, వాహనాలు కొంటారు, ఆభరణాలు కొనుక్కుంటారు. ఇలా ఒకటేమిటి, మీరు ఏదనుకుంటే అది పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది గాక కుంభరాశి వాళ్లకు. శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన శని ఇవ్వవలసినటువంటి యోగాలను మహాద్భుతముగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. వివాహం కావాల్సినటువంటి వాళ్లకు వివాహం, విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటానికి ప్రయత్నాలు చేయండి. ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. తప్పకుండా ఉద్యోగ లాభం అనేటువంటిది ఉన్నది. స్నేహితుల వలన మేలు జరుగుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులు మీకు ఎవరో పరిచయం అవుతారు, చాలా గొప్పవాళ్ళు పరిచయం అవుతారు. అయిన తర్వాత మీ స్థాయి పెరిగింది, నేను ఇలా ఉండవలసినటువంటి వాడిని కాదు, నా స్థాయి పెంచుకోవాలి అనేటువంటి దాంతో దానికి అనుకూలముగా మీ అడుగులు ఉండబోతున్నాయి. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి మీకు నమ్మకమైన వాళ్ళ దగ్గర చూపించుకోండి. తప్పకుండా విజయ బాటలో మీరు నడవండి, మేలు జరుగుతుంది. జయోస్తు.